ఓం శ్రీ మాత్రే నమః. ఇంతకుముందు వీడియోలో యాభై ఒకటవ అధ్యాయం నుంచి డెబ్బై ఐదవ అధ్యాయం వరకు శ్రీ లలితా సహస్రనామావళికి అర్థాన్ని వివరిస్తూ చెప్పడం జరిగింది. ఈ వీడియోలో డెబ్బై ఆరవ అధ్యాయం నుంచి వందవ అధ్యాయం వరకు లలితా సహస్రనామావళిలోని స్తోత్రాలకు అర్థంతో సహా చెప్పడం జరుగుతుంది. తప్పక వినండి. మీకు కనుక నచ్చినట్లయితే ఇతరులకి తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. క్షేత్రస్వరూపా క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. అర్థం, సమస్త చరాచర జగత్తు యొక్క రూపము అంటే శరీరములు తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. క్షేత్రములను అంటే స్థూల శరీరాలను పాలించు తల్లికి నమస్కారము. శరీరాన్ని జీవుణ్ణి రెంటినీ పాలించు తల్లికి నమస్కారము. వృద్ధి క్షయాలు లేని తల్లికి నమస్కారం. క్షేత్రమును అంటే శరీరాన్ని పాలించు జీవుని చేత అర్చించబడు తల్లికి నమస్కారం. విజయా విమల వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేసి వహ్ని మండలవాసిని. విజయమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. విమలమైన స్వరూపం గల తల్లికి నమస్కారం. నమస్కరింపదగిన తల్లికి నమస్కారం. వందారువుల అంటే నమస్కరించు జనుల పట్ల వాత్సల్యం గల తల్లికి నమస్కారం. పుణ్యాత్ములు వివేకంతో పలికే పలుకులకు కారకురాలు అయిన తల్లికి నమస్కారం. సుందరమైన కేశములు గల తల్లికి నమస్కారం. శుద్ధ చైతన్యమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారం. బ్రహ్మాది దేవతల ఆనందం కూడా తాను అనుభవించు స్వీయ ఆనందంలో అణుమాత్రమే అనేంతటి ఆనంద సాగర స్వరూపమైన తల్లికి నమస్కారం. పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానస హంసిక. అర్థం, పరావాక్కు అంటే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. పరా పశ్యంతి మధ్యమ వైఖరులని వాక్కులు నాలుగు విధాలు. మూలాధారమందు ఉండే పరావాక్కు మిగిలిన వాటికంటే ఉత్కృష్టమైనది. ఆత్మజ్ఞాన రూపిణి అయిన తల్లికి నమస్కారము. పశ్యంతి వాక్కు అంటే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. వినబడని దశలో ఉన్న వాక్కునకు పశ్యంతి అని పేరు. అన్నిటినీ తనలో చూస్తుంది కనుక పశ్యంతి జగన్మాత అట్టి వాగ్రూపిణి. పరదేవత అయిన తల్లికి నమస్కారము. మధ్యమ వాక్కు రూపంలో ఉన్న తల్లికి నమస్కారము. పశ్యంతి వలె కేవలం అస్పష్టం కాకుండా, వైఖరి వాక్కు వలె కేవలం స్పష్టం కాకుండా స్పష్టాస్పష్టమైన వాక్కు మధ్యమ.
వైఖరి వాక్కు అంటే స్పష్టమైన వాక్కు రూపిణి అయిన తల్లికి నమస్కారము. భక్తుల మానసాలలో హంసికయై విహరించు తల్లికి నమస్కారము. కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞా కామ పూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధర స్థిత. అర్థం: కామేశ్వరునకు ప్రాణనాడి అయి ఉన్న తల్లికి నమస్కారము. జీవుల పుణ్య పాపాలను ఎరుగునది అయిన తల్లికి నమస్కారము. మన్మధునిచే పూజింపబడు తల్లికి నమస్కారము. మూలాధార చక్రమందు ఉండు తల్లికి నమస్కారము అని అంతరార్థం. సంపూర్ణ శృంగార రసస్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. అంటే ద్వాదశ దళములు గల అనాహత చక్రమందు కొలువై ఉండు తల్లికి నమస్కారము అని అంతరార్థం. జయ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. విష్ణుముఖి అనే పేరుతో జాలంధర పీఠంలో పూజింపబడు తల్లికి నమస్కారము. విశుద్ధ చక్రమందు ఉండు తల్లికి నమస్కారమని అంతరార్థం. ఓడ్యాణపీఠ నిలయా బిందు మండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత. ఓడ్యాణమనే పీఠాన్ని నివాసస్థానంగా చేసుకొని ఉన్న తల్లికి నమస్కారము. ఆజ్ఞాచక్రమందు కొలువు తీరి ఉండు తల్లికి నమస్కారమని అంతరార్థం. బిందు మండలమైన అంటే బ్రహ్మరంధ్రమున నివసించే తల్లికి నమస్కారము. రహస్యంగా చేయబడు యాగంచే ఆరాధింపదగిన తల్లికి నమస్కారం. అంటే జ్ఞానముతో కర్మలను దగ్ధమొనర్చి దృఢవ్రతమును పూని సహస్రారమందు జగన్మాతను ఆరాధించి క్రమముగా ముక్తిని పొందాలని అంతరార్థము. ఆత్మజ్ఞానాగ్నిలో సమస్తాన్ని అంటే పుణ్యపుణ్యములు, ధర్మాధర్మములు మొదలైన ద్వంద్వాలను హోమము చేయగా తృప్తి చెందునటువంటి తల్లికి నమస్కారము. సద్యః ప్రసాదిని విశ్వసాక్షిణి సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత. అర్థం: సత్వరమే ఫలాలను ప్రసాదించు తల్లికి నమస్కారము. అంటే పైన చెప్పిన రహోయాగం రహస్తర్పణాలచే జగన్మాత వెంటనే ఫలాలను ప్రసాదించునని భావము. సమస్తానికి సాక్షిభూతురాలు అయిన తల్లికి నమస్కారము. తాను సర్వానికి సాక్షి అయి ఉండి తనకంటూ వేరొక సాక్షి లేని తల్లికి నమస్కారము. షడంగాలకు దేవతలైన వారిచే ఆవరించబడి ఉండు తల్లికి నమస్కారము. అంటే హృదయం, శిరస్సు, శిఖ, నేత్రం, కవచం, అస్త్రములు అనే ఆరు షడంగములు అని పిలువబడతాయి. వాటి అధిదేవతలతో లలితాంబిక అవతరింపబడి ఉంటుంది. షడ్గుణాల చేత పరిపూర్ణురాలైన తల్లికి నమస్కారము. అంటే ఐశ్వర్య, ధర్మ, యశః, శ్రీ, జ్ఞాన, వైరాగ్యాలు అనే ఆరు షడ్గుణాలు.
నిత్యక్లిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికారూపా శ్రీకంఠార్ధ శరీరిణి. సదా దయతో ఆర్ద్రమైన స్వరూపంతో ఉండు తల్లికి నమస్కారము. ఉపమానమే లేనట్టి అంటే సాటి లేనట్టి తల్లికి నమస్కారము. నిర్వాణ సుఖాన్ని అంటే మోక్షాన్ని ప్రసాదించే తల్లికి నమస్కారము. నిత్య దేవతలైన పదహారు రూపాలలో తేజరిల్లు తల్లికి నమస్కారము. అంటే కామేశ్వరి మొదలు త్రిపుర సుందరి వరకు గల పదహారు దేవతలను నిత్యాదేవతలోనే అంటారు. లలితాంబిక షోడశికా రూపిణి కావున షోడశాక్షరి మంత్రం జపించు వారి ఎడల ప్రీతి కలదై అభీష్టములను ఒసగునని కూడా చెప్పవచ్చు. శ్రీకంఠుని అంటే శివుని యొక్క అర్ధ శరీరం పొంది ఉన్న తల్లికి నమస్కారం. ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి. ప్రభాదేవతలచే అంటే అణిమాది ఆవరణ దేవతలచే ఆవరింపబడి ప్రకాశిస్తున్న తల్లికి నమస్కారము. ఆణిమాది దేవతలే స్వరూపంగా గల తల్లికి నమస్కారము. అంటే కాంతి రూపిణి అయిన తల్లికి నమస్కారము. అందరిచే నేను అనగా అహం అని తెలియబడుతూ ప్రసిద్ధురాలై ఉన్న తల్లికి నమస్కారము. జగన్మాత చైతన్య స్వరూపిణి కావున అందరిచే ప్రసిద్ధము. సమస్తానికి అధీశ్వరి అయిన తల్లికి నమస్కారము. సమస్తానికి మూల కారణమై ఉన్న తల్లికి నమస్కారము. వ్యక్తం కాని స్థితిలో అంటే సృష్టి ఆవిర్భావానికి ఆవిర్భావానికి ముందు స్థితిలో ఉన్న తల్లికి నమస్కారము. బ్రహ్మము అవ్యక్తము, అట్టి బ్రహ్మస్వరూపిణి అయిన తల్లికి నమస్కారం అని కూడా చెప్పవచ్చు. వ్యక్తము అవ్యక్తము రెండూ తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. అనగా అర్థం ఏంటంటే జగత్తు యొక్క నానాత్వముతో భాసిల్లు స్థితిని వ్యక్తము అని అంటారు. జ్ఞానాన్ని జ్ఞానాగ్ని చేత భేదభావం తొలగగా సర్వత్రా ఏకత్వాన్ని దర్శించు స్థితిని అంటే బ్రహ్మ భావనను అవ్యక్తము అని అంటారు. వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. సమస్త జగత్తులందు వ్యాపించి ఉన్న తల్లికి నమస్కారము. అనేక రూపములతో తేజరిల్లు తల్లికి నమస్కారం. విద్య అంటే జ్ఞానం, ఏకత్వం. అవిద్య అంటే అజ్ఞానం, నానాత్వభావం. రెండూ తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. మహాకామేశుని నేత్రాలనడి కలువలను వికసింపచేసే వెన్నెల వంటి ఆహ్లాద రూపిణి అయిన తల్లికి నమస్కారము. భక్తులను పరమశివుని దగ్గరకు చేర్చు జ్ఞానమనే ప్రకాశము లలితాంబికయే అని భావం.
భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి. అర్థం: సూర్యకిరణాలు చీకట్లను పా పారద్రోలునట్లు భక్తుల హృదయాలలోని అజ్ఞానాంధకారాన్ని రూపుమాపు తల్లికి నమస్కారం. శివునిచే ఆరాధింపబడు తల్లికి నమస్కారము. శివశక్తులు అభేదమైన కారణంగా అనగా శివుని స్వరూపమే తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. భక్తులను సంతోషపెట్టు తల్లికి నమస్కారం. అనగా జగన్మాత తన భక్తుల అవిద్యాపాశాన్ని తొలగించి సంతోషాన్ని కలిగిస్తుంది, లేదా మంగళములను ప్రసాదించు తల్లికి నమస్కారం అని కూడా చెప్పవచ్చు. శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర. అర్థం: శివునికి ప్రియాన్ని చేకూర్చున్నట్టు తల్లికి నమస్కారము. శివుని అందే పూర్ణమైన మనస్సు గల తల్లికి నమస్కారము. అంటే శివుని కంటే పరమైన తల్లికి నమస్కారము, లేదా శివుని గూర్చి భక్తులకు ఎరుక కలిగించు తల్లికి నమస్కారము. వేద విహిత కర్మలను చేయువారి పట్ల ప్రీతి కలిగి ఉన్న తల్లికి నమస్కారము. శిష్టులచే అనగా సదాచార సంపన్నులచే పూజింపబడు తల్లికి నమస్కారము. గణింపనలవి కాని అంటే అనంత రూపిణి అయిన తల్లికి నమస్కారము. స్వయంగా ప్రకాశించు తల్లికి నమస్కారం. మనస్సునకు వాక్కునకు గోచరం కానిదైన తల్లికి నమస్కారం అని అర్థం. చిచ్చక్తిశ్చేతనారూప జడశక్తిర్జడాత్మిక గాయత్రి వ్యాహృతి సంధ్యా ద్విజ బృంద నిషేవిత. అర్థం: చిచ్చక్తి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. అనగా సమస్త భూతములలో అన్ని శక్తులతో కూడిన ఒక శక్తి ఉంది, అదే చిచ్చక్తి. శుద్ధ చైతన్య స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. జడశక్తి అంటే జడమును సృష్టించు శక్తి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. నామరూపాలతో కూడిన విశ్వమే ఆత్మగా గల తల్లికి నమస్కారము. గాయత్రి అంటే గానము చేయు వారిని రక్షించు దేవి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. వేదమాత అయిన గాయత్రి తన స్వరూపమే అయిన తల్లికి నమస్కారమని కూడా చెప్పవచ్చు. గాయత్రి మంత్రంలోని ఏడు వ్యాహృతులను తన స్వరూపంగా గల తల్లికి నమస్కారము. సంధ్యాదేవత అంటే గాయత్రి స్వరూపమైన తల్లికి నమస్కారం. సంధ్యా సమయంలో ద్విజులచే అంటే ఉపనయన సంస్కారం కలవారిచే మిక్కిలిగా సేవింపబడు తల్లికి నమస్కారం. తత్వాసనా తత్వమయీ పంచకోశాంతరస్థిత నిస్సీమా మహిమా నిత్య యవ్వనా మదశాలిని. అర్థం: పృథ్వీ మొదలు శివుని వరకు ఉన్న ముప్పై ఆరు తత్వాలను ఆసనంగా చేసుకొని ఉన్న తల్లికి నమస్కారం.
తత్ శబ్దముచే సూచించు పరబ్రహ్మ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. త్వం అనే శబ్దముచే సూచించు నిర్గుణ పరబ్రహ్మ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారము. అయి అని పిలువబడు తల్లికి నమస్కారం. అనగా ప్రేమతో పిలుచున్నప్పుడు అయి అని అంటారు. జగన్మాత అందరికీ తల్లి కావున ఆ విధంగా పిలువబడుతోంది. పంచకోశాలలో చివరిదైన ఆనందమయ కోశం మధ్యలో స్థితమై ఉండు తల్లికి నమస్కారం. అనగా అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలను పంచకోశాలని అంటారు. అపారమైన అనగా హద్దులు లేని మహిమగల తల్లికి నమస్కారం. సదా యవ్వనంలో ఉండు తల్లికి నమస్కారం. సదా ఆనందంతో ఓలలాడు తల్లికి నమస్కారం అని అర్థం. మదజాడ్నిత ద్రక్షాక్షి మదపాటల గండభుః చందనద్రవ దిగ్ధాంగి చాంపేయ కుసుమ ప్రియా. అర్థం: బ్రహ్మానందంచే ఎర్రబడిన కన్నులు గల తల్లికి నమస్కారం. ఎరుపు తెలుపు రంగు గల చెక్కిళ్లతో శోభిస్తున్న తల్లికి నమస్కారం. మంచి గంధం పూయబడిన దివ్యాంగాలు గల తల్లికి నమస్కారం. చంపక అంటే సంపెంగ పుష్పంపై ప్రీతి గల తల్లికి నమస్కారము అని అర్థం. కుశలా కోమలాకారా కురుకుళ్ళా కుళేశ్వరి కుళకుండాలయ కౌళ మార్గ తత్పర సేవిత. అర్థం: సృష్టి నిర్మాణంలో కౌశలం అంటే మంచి నేర్పు గల తల్లికి నమస్కారము. సుకుమారమైన రూపంతో ప్రకాశించు తల్లికి నమస్కారము. కురుకుళ్ళాదేవి రూపంతో శ్రీచక్రంలో భాసిల్లు తల్లికి నమస్కారము. కుళ అంటే నాడిపై ఆధిపత్యం వహించు తల్లికి నమస్కారము. సజాతీయమైన మాతృకా సమూహమునకు కుళమని పేరు. అట్టి సమూహానికి అధీశ్వరి అయిన తల్లికి నమస్కారమని కూడా చెప్పవచ్చు. సుషుమ్నకు మూలమైన మూలాధారమందు ఉండు కుండలినిని ఆలయముగా చేసుకుని అందు కొలువై ఉండుకు ఉండు తల్లికి నమస్కారము. కౌళ మార్గాన్ని అనుసరించే వారిచే పూజింపబడు తల్లికి నమస్కారము. అంటే సమయ, కౌళ మిశ్రమములు అనే మూడు మతములు శ్రీ విద్యోపాసకులకు కలవు అని అర్థం. కుమారగణనాథాంబ తుష్టి పుష్టిర్మతిధృతి శాంతి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్ననాశిని. అర్థం: కుమారస్వామికి గణపతికి జనని అయి భాసిల్లుతున్న తల్లికి నమస్కారం. సర్వభూతాలలో తుష్టి అంటే సంతోష రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. జీవులలో పుష్టి అంటే పూర్ణతా రూపంలో ఉన్న తల్లికి నమస్కారం.
సర్వజీవులలో మతి అంటే బుద్ధి స్వరూపిణిగా ఉన్న తల్లికి నమస్కారం. సర్వజీవులలో ఉండు ధృతి అనగా ధైర్యము తానే అయి ఉన్న తల్లికి నమస్కారము. శాంతి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. స్వస్తి అంటే క్షేమం, పుణ్యం, మంగళం, అవినాశి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. ప్రకాశ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. భక్తులను ఆనందింపచేయు తల్లికి నమస్కారం. విఘ్నాలను రూపుమాపే తల్లికి నమస్కారం అని అర్థం. తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి మాలిని హింసిని మాతా మళయ మలయాచలవాసిని. సూర్య, చంద్ర, అగ్ని వంటి తేజోమూర్తులకు కూడా తేజస్సును ప్రసాదించు తేజస్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. సోమ, సూర్య, అగ్ని రూపమైన మూడు కన్నులతో తేజరిల్లు తల్లికి నమస్కారం. కామస్వరూపిణి అయి సుందర విశాల నయనాలతో భాసిల్లు తల్లికి నమస్కారం. మాలిని అంటే యాభై ఒక్క అక్షరాలు మాతృకలుగా గల మంత్రానికి అధిష్టాన దేవత రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. సోహం హంసః అనే అజపా మంత్ర రూపంలో ఉండు తల్లికి నమస్కారం. యావద్ విశ్వానికి మాతృస్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. లేదా మాతృకా రూపం కలది అంటే మంత్రములకన్నిటికీ తల్లి అయినది అని కూడా చెప్పవచ్చు. మలయాచలమునందు వసించు తల్లికి నమస్కారం అని అర్థం. సుముఖీ నళిని శుభ్రు శోభనా సురనాయిక కాలకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. అర్థం: జ్ఞానంచే శోభించు సుందరమైన ముఖము గల తల్లికి నమస్కారం. కన్నులు, ముఖము మొదలైన అవయవాలు సుందరమైన పద్మం రూపంతో ఉండుటచే నళిని అనే నామముతో ప్రసిద్ధి పొందిన తల్లికి నమస్కారం. మంగళకరమైన సుందరమైన కనుబొమలు గల తల్లికి నమస్కారం. మూర్తీభవించిన సౌందర్యంతో శోభిల్లు తల్లికి నమస్కారం. దేవతలకందరికీ నాయకురాలైన మహాశక్తి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. కాలకంఠుని అంటే నల్లని కంఠము గల శివునికి భార్యగా విరాజిల్లుతున్న తల్లికి నమస్కారం. ప్రకాశవంతమైన రూపం గల తల్లికి నమస్కారం. క్షోభింపచేయు తల్లికి నమస్కారం. అంటే పరమేశ్వరుడు సృష్టికి పూనుకొనున్నట్లు కలత పెట్టునది, ప్రకృతి పరి పరిణామానికి కారకురాలు, జీవుల కర్మలను ఫలింపచేయనది జగన్మాతయే అని భావం. సూక్ష్మమైన అంటే తెలియుటకు వీలు కాని రూపం గల తల్లికి నమస్కారం అని అర్థం. వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాతా యశస్విని.
అర్థం: విశుద్ధ చక్రమునకు అధిష్టాన దేవతగా వజ్రేశ్వరీదేవి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. లేదా జలంధర పీఠంలో వజ్రేశ్వరి రూపంలో పూజించబడుతున్న తల్లికి నమస్కారము. శ్రీచక్రమందు గల త్రికోణ బింద్యాది దేవతలుగా ఉండు కామేశ్వరి, వజ్రేశ్వరి, భగమాలిని అనే ముగ్గురిలో వజ్రేశ్వరి అని పిలువబడుతున్న తల్లికి నమస్కారం అని అర్థం. అనాహత చక్రమునకు అధిష్టాన దేవత అయిన వామదేవి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. అంటే శివుని ఉత్తరముఖము వామదేవం. అట్టి వామదేవుని భార్య కావున వామదేవిగా ఉన్న తల్లికి నమస్కారము. లేదా అర్ధనారీశ్వరుడైన శివుని వామభాగంలో ప్రకాశించే తల్లికి నమస్కారం అని అర్థం. మణిపూర చక్రమునకు అధిదేవత అయిన వయోవస్థ వివర్జిత రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. వయస్సుకు సంబంధించిన అవస్థలు లేని నిత్య చైతన్య స్వరూపురాలు అయిన తల్లికి నమస్కారం. సిద్ధులకు అంటే జన్మతః జ్ఞాన వైరాగ్యాలు కలవారికి ఈశ్వరి అయిన తల్లికి నమస్కారం. స్వాధిష్టాన చక్రమునకు అధిదేవత అయిన సిద్ధేశ్వరి రూపంలో ఉన్న తల్లికి నమస్కారం. సిద్ధ విద్య అంటే సిద్ధిని ప్రసాదించు విద్య స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. మూలాధార చక్రమునకు అధిష్టాన దేవత అయిన సిద్ధ విద్యా స్వరూపంలో ఉన్న తల్లికి నమస్కారము. సిద్ధులకు మాత అయిన తల్లికి నమస్కారము. అంటే ఆజ్ఞా చక్రమునకు అధిదేవత అయిన సిద్ధమాత రూపంలో ఉన్న తల్లికి నమస్కారము. అఖండ కీర్తి కలిగి ఉన్న తల్లికి నమస్కారము. లేదా సహస్రార చక్రమునకు అధిదేవత అయిన యశస్విని రూపంలో ఉన్న తల్లికి నమస్కారం అని అర్థము. విశుద్ధ చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. అర్థం: కంఠమున ఉండే విశుద్ధ చక్రమునందు వసించు తల్లికి నమస్కారం. తెలుపు ఎరుపుల సమ్మేళనమైన పాటలీ పుష్పపు రంగుతో ప్రకాశించు తల్లికి నమస్కారం. మూడు కన్నులు గల తల్లికి నమస్కారం. ఈ మూడు కన్నులు సోమ, సూర్య, అగ్నులను గాని, ఋగ్యజుస్సామ వేదాలను గాని, భూత వర్తమాన భవిష్యత్తు కాలాలను కానీ సూచిస్తాయి. ఖట్వాంగాది ఆయుధాలు ధరించిన తల్లికి నమస్కారం. అంటే ఖట్వాంగము అనగా మంచపు కోడు వంటి కర్రకు మానవ పుర్రె గుచ్చబడి ఉండు ఆయుధం. ఈ ఆయుధాన్ని వజ్రేశ్వరీ దేవి ధరించి ఉంటుంది. ఒకే ముఖంతో కూడి ఉన్న తల్లికి నమస్కారము అని అర్థం. పాయసాన్న ప్రియా త్వత్స్థా పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి.
అర్థం: పాయసాన్నమునందు ప్రీతిగల తల్లికి నమస్కారము. చర్మమున అధివసించు తల్లికి నమస్కారము. పశు స్వభావానికి అంటే అజ్ఞానానికి భయం కలిగించు తల్లికి నమస్కారము. అమృత మొదలైన పదహారు మంది మహాశక్తులచే పరివేష్టింపబడి ఉన్న తల్లికి నమస్కారము. అంటే విశుద్ధ చక్ర పద్మంలో పదనారు వే రేకులకు పదనారు రేకులకు పదహారు మంది అధిదేవతలు ఉన్నారు. వారిచే విశుద్ధ చక్ర అధిష్టాన దేవత అయిన డాకినీ పరమేశ్వరి పరివేష్టించబడి ఉంటుంది. విశుద్ధ చక్ర దేవత అధిదేవత అయిన డాకినీ పరమేశ్వరి రూపంలో ఉన్న తల్లికి నమస్కారము అని అర్థం. అనాహతాబ్జ నిలయ శ్యామా భావదనద్వయ దంష్ట్రోజ్వలాక్షమాలాది ధరా రుధిర సంస్థిత. అర్థం: అనాహత పద్మమునందు వసించు తల్లికి నమస్కారము. అంటే హృదయంలో పన్నెండు పత్రాలతో కూడిన కమలం అనే అనాహత చక్రం ఉంటుంది. అందు రాకిని యోగిని రూపంలో జగజ్జనని అధిష్ఠించి ఉంటుంది. శ్యామల వర్ణంలో అంటే నల్లని వర్ణంలో ప్రకాశించు తల్లికి నమస్కారం. రెండు ముఖాలతో తేజరిల్లు తల్లికి నమస్కారం. అనాహత చక్ర అధిదేవత అయిన రాకిని యోగినికి రెండు శిరస్సులు ఉంటాయి. కోరలతో ప్రకాశించు తల్లికి నమస్కారం. అనగా రాకిని యోగినికి రెండు ముఖాలకు వరాహానికి ఉండు విధంగా తెల్లని ప్రకాశవంతమైన కోరలు ఉంటాయని అర్థం. అక్షమాలను మొదలగు వాటిని ధరించి ఉన్న తల్లికి నమస్కారం. అక్షమాల అనగా రుద్రాక్ష అని అర్థం. రక్తధాతువును అధిష్ఠించి ఉండు తల్లికి నమస్కారము అని అర్థము. కాళరాత్ర్యాది శక్త్యౌఘ వృతా స్నిగ్ధౌదన ప్రియా మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి. అర్థం: కాళరాత్రి శక్తి మొదలుకొని పన్నెండు మంది శక్తి దేవతలచే ఆవరింపబడి ఉండు తల్లికి నమస్కారం. అనాహత పద్మానికి ఉండు పన్నెండు దళాలకు ఒక్కొక్క దేవత చొప్పున పన్నెండు మంది శక్తి దేవతలచే జగన్మాత పరివేష్టించబడి ఉంటుంది. నేతితో కూడిన అన్నమునందు ప్రీతిగల తల్లికి నమస్కారం. వీర సాధకులకు వరాలను ప్రసాదించు తల్లికి నమస్కారం. అనాహత చక్రాధిష్టాన దేవత అయిన రాకిని యోగిని రూపంతో ఉన్న తల్లికి నమస్కారం అని అర్థం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇతరులకు తప్పకుండా షేర్ చేయండి. ఆ తల్లి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మనందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అంజన. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.